Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వారసులను కూడా వదిలిపెట్టని జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ విషయంలో అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టాం. ఒకవైపు చూస్తే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, మరోవైపు మరోవైపు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి సొంత బ్రదర్ అయిన అదే కజిన్ అయిన అనిల్‌రెడ్డి, ఇంకోవైపు చూసినట్లయితే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రధాన సలహాదారుగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకైన సజ్జల భార్గవరెడ్డి. ఈరోజు లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థాయిలో సంచలనమైంది, ఎన్ని అరెస్టులు జరిగాయో ఇప్పుడు దాకా అనేది మనకు తెలుసు ఆ ప్రొసీడింగ్స్ అన్ని. అయితే ఈరోజు లేటెస్ట్గా వీళ్ళ పేర్లు వైఎస్ఆర్సీపీకి చెందిన కొంతమంది నేతల వారసుల పేర్లు తెర మీదకి రావడం, మోహిత్ రెడ్డి కావచ్చు, అటు ఇటు చూసినట్లయితే సజ్జల భార్గవ్ కావచ్చు, అనిల్‌రెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళ పేర్లు ఎప్పుడైతే తెర మీదకి వస్తూ ఉన్నాయో లిక్కర్ స్కాము అసలు దీంట్లో తవ్వే కొద్దీ కూడా అనేక సంచలనాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తాను ఇరుక్కోవడమే కా కాక తనతో పాటు సమకాలీకులైన పలువురు నేతల్ని, మంత్రుల్ని, ఎంపీల్ని, ఎమ్మెల్యేలని ఇరికించడమే కాక పాపం ఎంతో భవిష్యత్తు ఉన్న, ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్న వాళ్ళ వారసులను కూడా ఈరోజు అడ్డంగా లిక్కర్ స్కామ్లో ఇరికించే ప్రయత్నం చేశారు. వీళ్ళు అత్యాశకు పోయి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఇరుక్కున్న విధానం ఏదైతే ఉందో వాళ్ళ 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 కెరీర్ మీదే కాదు, వాళ్ళ పొలిటికల్ కెరీర్ మీద కూడా ఒక బ్లాక్ మార్క్ నిలిచిపోబోతోంది. ఈరోజు సంచలనంగా మారబోతున్నాయి కొన్ని విషయాలు ఏదైతే ఆల్రెడీ సిట్ బయట పెడుతున్న కొన్ని అంశాలు ఏదైతే ఉన్నాయో, మోహిత్ రెడ్డి కావచ్చు, మొన్నే పాపం ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు చంద్రగిరి నుంచి. ఇక మరోవైపు చూసినట్లయితే సజ్జల భార్గవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా మొత్తం ఆయనే చూస్తూ వచ్చారు. అలాంటి భార్గవరెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అయిన అనిల్‌రెడ్డి, వీళ్ళందరికీ కూడా చిన్నవాళ్ళ ఏజ్లో వీళ్ళు వీళ్ళందరూ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కారణంగా, ఈరోజు లిక్కర్ స్కామ్లో వాళ్ళ పేర్లు బయటకు వస్తున్న కారణంగా పూర్తి స్థాయిలో డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి అయితే ఉంది వైఎస్ఆర్సీపీ. పాపం వాళ్ళ భవిష్యత్తు ఏంటా అని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మదన పడుతూ ఉన్నారు. అడ్డంగా ఎవరినైతే వాళ్ళ తండ్రుల్ని ఇరికించారు జగన్మోహన్ రెడ్డి, ఓకే, వాళ్ళ వాళ్ళ పిల్లల్ని కూడా ఈ కేసుల్లోని ఈ ఈ స్కామ్లో ఇరికించే ప్రయత్నం చేయడంతో సో వాళ్ళు పూర్తిగా చూసినట్లయితే ఈరోజు వాళ్ళ పొలిటికల్ కెరీర్ అంటే అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అని అనుకోవచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అవినీతి దాహానికో లేకపోతే అరాచకాలకో అంతు లేదనడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఇన్ని పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇన్ని పేర్లు బయటకు వచ్చిన తర్వాత ఈరోజు మిథున్ రెడ్డి తరహాలోనే వీళ్ళు జైలుకి వెళ్ళినట్లయితే వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒక పార్టీ క్యాడర్లో కూడా వాళ్ళ ఫ్యాన్ వాళ్ళ ఫ్యాన్స్లో కావచ్చు, వాళ్ళ ఫాలోయర్స్లో కావచ్చు కొంత ఆందోళన కనిపిస్తూ ఉంది. ఈవెన్ సజ్జల రామకృష్ణారెడ్డిలో కూడా ఆందోళన కనిపిస్తూ ఉంది తన కొడుకైన భార్గవ్ పేరు తెర మీదకి రావడం పట్ల. ఇక ఇక్కడ చూసినట్లయితే లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎలా తెర మీదకి వచ్చిందో కూడా అందరికీ తెలుసు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి సాగించిన అరాచకాలు అన్నీ ఒక ఎత్తు అయితే లిక్కర్ స్కామ్ ఒక్కటే కూడా ఒక ఎత్తు. ఎక్కడా కూడా లిక్కర్ స్కామ్లో మనం చూస్తే మొత్తం ఎక్కడైనా సరే షాపుల ముందు, లిక్కర్ షాప్స్ ముందు టీచర్లను కూడా వాళ్ళని కాపలాగా పెట్టిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి. విమర్శలు వచ్చాక వాళ్ళని తీసేశారు. అంతేకాదు ఎక్కడైనా సరే మనం ఈరోజు రోడ్డు మీద చిన్న ఐస్ కొనుక్కున్నా, ఐస్ క్రీమ్ కొనుక్కున్నా సరే దాన్ని గూగుల్ పే చేస్తూ ఉన్నాం. అలాంటిది ఎక్కడైనా లిక్కర్ స్కా లిక్కర్ షాపులో మద్యం కొనాలి అంటే డైరెక్ట్ క్యాష్ పేమెంటే ఉండేది ఐదేళ్ల పాటు. సో ఈ విషయం మీద టీడీపీ అండ్ then Janasena చాలా ఫైట్ చేస్తూ వచ్చాయి. తమకు అవకాశం వచ్చినప్పుడల్లా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చాయి జగన్మోహన్ రెడ్డి తీరును. ఈ డబ్బంతా తాడేపల్లికి పోతుందంటూ కూడా ఆధారాలతో సహా వాళ్ళు చూపించిన సందర్భాలు ఉన్నాయి. ఇక మనం చూసినట్లయితే ఇదే అంశం మీద అనేక రకాలుగా ప్రతిపక్ష పార్టీలు దీన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేశాయి. ఎలక్షన్కి ముందు మనం చూస్తే పురంధరేశ్వర్ లాంటి వాళ్ళు లిక్కర్ స్కామ్ మీద, అప్పటికే ఆవిడ బీజేపీ అధ్యక్షురాలు అయి ఉన్నారు. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కీలక నిర్ణయం తీసుకోవాలి, ఈడీని సిబిఐని ఎంటర్ చేయించాలంటూ కూడా ఆవిడ అమిత్ షాని కోరడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి తరపున నర్సరావుపేట ఎంపీగా పనిచేసి ఆ తర్వాత అక్కడి నుంచి రిజైన్ చేసి బయటకు వచ్చి టీడీపీ ఎంపీగా మొన్న మరోసారి నర్సరావుపేట నుంచి గెలిచిన రావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఎన్నికల అనంతరం అమిత్ షా కంప్లైంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి మీద. అమిత్ షా కూడా షాక్ అయిన పరిస్థితి. ఎందుకంటే మనం ఢిల్లీ స్థాయిలో లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో అది కేవలం ఒక రెండు వందల యాభై మూడు వందల కోట్ల లోపల జరిగిందనేది అప్పట్లో నడిచిన చర్చ. సిబిఐ కూడా ఈడీ కూడా అలాగే ఛార్జ్షీట్ కూడా వేసింది. దాంట్లోనే కవిత లాంటి వాళ్ళు, కేజ్రీవాల్ లాంటి వాళ్ళు, మనోజ్ సిసోడియా, శరత్ చంద్రారెడ్డి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎంపీ అయిన శ్రీనివాసరెడ్డి కొడుకు అయిన రాఘవరెడ్డి, వీళ్ళంతా వరుస పెట్టి అరెస్టులు జరిగాయి. Then Kavitha arrest అయ్యి బయటికి వచ్చిన తర్వాత నుంచి ఏ స్థాయిలో ఆమె పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసిందో కూడా మనకు తెలుసు. కేజ్రీవాల్ లాంటి వాళ్ళు తన పదవినే పోగొట్టుకున్నారు, ముఖ్యమంత్రి పదవినే. ఇలా ఎన్నో సంచలనాలు జరిగాయి. ఎక్కడో ఢిల్లీలో కదిలించిన తీగలాగితే ఢిల్లీలో అది ఏపీ అండ్ తెలంగాణలో అది ఆ లింకులు బయటపడిన పరిస్థితి అయితే ఉంది. అది కూడా మనం ఒక మూడు వందల కోట్ల లోపే. కానీ ఇది అధికారికంగానే ఇక్కడ లెక్కలు చూస్తామంటే మూడు వేల ఐదు వందల కోట్లని అధికారికంగా చెప్తా ఉన్నారు. మన అనధికారికంగా ఎంత జరిగిందనేది ఇంకా పూర్తిగా బయటికి రావాల్సి ఉంది. ఈ కేసుకు సంబంధించి రాజ్ కేసిరెడ్డి ముందు, అంతకంటే ముందుగా విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు కొంత సమాచారం ఇవ్వడం కానీ, అదే ఆధారంగా ఆ సమాచారం పోలీసులు రాజ్ కేసిరెడ్డిని అరెస్ట్ చేశారు. ఆయన వెంటనే ఆల్మోస్ట్ అప్రూవర్గా మారిపోయారు. ఆయన ఇస్తున్న లీక్స్, ఆయన ఇస్తున్న పట్టుకో ఏదైతే సమాచారం పట్టుకొని ఈరోజు ఎంతోమంది వరుస పెట్టి అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ అయిన కృష్ణమోహన్ రెడ్డి కానీ, సునీల్ రెడ్డి కానీ, అదేవిధంగా రాజలింగప్ప కానీ, ఇక ఇలా వరుస పెట్టి ఈ రోజున ఈ కేసులో ఎంతమంది అరెస్ట్ అయ్యారంటే కోకొల్లలు అనమాట. చాణక్య లాంటి వాళ్ళు కానీ, ఇలా వెంకటేష్ నాయుడు కానీ, వీళ్ళందరిది ఒక ఎత్తు అయితే పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి. ముందుగా చెవిరెడ్డి అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత చెవిరెడ్డి అరెస్ట్ అయిన కొన్ని రోజులకే సిట్టింగ్ ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. ఈరోజు రాష్ట్రపతి ఎన్నికలు, ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఓడివేయడానికి ఆయనకి ఎగ్జామ్షన్ లభించవచ్చు. మళ్ళీ ఆయన కోర్టులో వెళ్ళి లొంగిపోవాల్సి ఉంటుంది, సారీ జైలుకి వెళ్ళి లొంగిపోవాల్సి ఉంటుంది ఐదు రోజుల తర్వాత. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే పొలిటికల్ అరెస్టులు జరిగే కొద్దీ కూడా వైఎస్ఆర్సీపీని ఇది టెన్షన్ పెడతా వచ్చింది. ఈ అంశం చాలా పించి చేస్తూ వచ్చింది జగన్మోహన్ రెడ్డిని. పైగా గంభీరంగా తాడేపల్లిలోనే ఉంటాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి అని చెప్తున్నప్పటికీ లోపల జగన్మోహన్ రెడ్డిని ఆ విషయం ఆందోళనే కలిగిస్తూ ఉంది. జైలుకి వెళ్ళిన బాధ మీకు తెలుస్తుందా అంటూ కూడా మొన్న ఎమోషనల్ అయ్యారు కూడా ఆయన ప్రెస్ మీట్లో. గతాన్ని పదహారు నెలల జైలు అనుభవాల్ని గుర్తు చేసుకుంటూ. సో అయితే ఇంతవరకు ఓకే, ఈరోజు ఇంతమంది ఉన్నారు, దీని వెనుక ఇంకా చాలా పేర్లు నేను చెప్పలేదు, టైం లేదు కాబట్టి వీడియోలో. సో ఇంతమంది ఉన్నారు, ఇది మొత్తం వైఎస్ఆర్సీపీ మెడకు చుట్టుకుంటా ఉంది. ఈరోజు సజ్జలతో పాటు సజ్జల లాంటి వాళ్ళ మీద కామెంట్స్ వస్తే, సజ్జల భార్గవ్ మీద లిక్కర్ స్కామ్ ఆరోపణలు వస్తే, ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ మామైన నార్ని శ్రీనివాసుని కూడా ఇందులోకి లాక్కొచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన ఉన్నారా లేదా అనేది ఇంకా పోలీసులు దర్యాప్తు జరుగుతూ వస్తుంది. ఒకవైపు ఈడీ కూడా ఎంటర్ ఎప్పటికప్పుడు ఆధారాలు తీసుకుంటా ఉంది. ఒక సంచలనమైన కేసుగా మారింది లిక్కర్ స్కామ్ అనేది. ఫస్ట్ ఏదో ప్రతి కేసు జగన్మోహన్ రెడ్డితో ఈజీగా బయ దొరికిపోతానని అనుకున్న పోలీసులకు ఈరోజు ఈ కేసు ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తోంది. రోజు రోజుకు ఒక్కొక్కటిగా వెల్ బయటకు వస్తున్న ఆధారాలు వాళ్ళని షాకు గురి చేస్తూ ఉన్నాయి. ఇన్ని కేసుల్ని చూసాము, ఇంత ఇదిగా సాల్వ్ చేశాం, కానీ ఇది మాత్రం నభూతో నభవిష్యత్ అని చెప్పుకుంటూ ఉన్నారు కొంతమంది అధికారులు ఆఫ్ the record. So అలాంటి కేసులో ఈ రోజున సరే తమ తండ్రులతో వెళ్తే బాగుండేది, కానీ ఈరోజు వాళ్ళ వారసులకు కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి ఈ బురదను అంటించే ప్రయత్నం చేశారు. ఈరోజు మోహిత్ రెడ్డి పాపం ఆయనకి ఎంతో భవిష్యత్తు ఉంది. మొన్నటి ఎన్నికల్లో చెవిరెడ్డిని ఒంగోలు ఎంపీగా పంపిస్తే మోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి ఓడిపోయారు కూటమి వేవ్లో, అది వేరే సంగతి. రేపు చెవిరెడ్డి కంటిన్యూ అవబోతున్నారు, ఒంగోలు ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆయన, ఒంగోలు ఎంపీగానే పోటీ చేస్తారు ఆయన బయటకు వచ్చిన తర్వాత. సో మోహిత్ రెడ్డి మరోసారి చంద్రగిరి మీద ఫోకస్ పెట్టాల్సిందే, చంద్రగిరి నుంచి ఎమ్మెల్యే కావాల్సిందే. ఈరోజు హఠాత్తుగా ఆయన తన తండ్రి రూపంలోనో జగన్మోహన్ రెడ్డి రూపంలో లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కారణంగా అన్ని వేళ్ళు కూడా అతని వైపే చూపిస్తూ ఉన్నాయి. అసలు మోహిత్ రెడ్డి ఎంతవరకు కూడా తన పొలిటికల్ అంబి అంబిషన్ విషయంలో ఫోకస్ పెట్టగలరు అనేది ఒక చర్చ. ఇన్ కేసు ఈ లోపలే వాళ్ళని అరెస్ట్ చేస్తే తన తండ్రిలాగే ఆయన ఎప్పుడు బయటకు వస్తారో కూడా తెలియదు. అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఇప్పటికే ఈ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు. పాపం పెద్దిరెడ్డి ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా అందరు లాయర్ని కలుస్తూ ఉన్నారు, అనేక రకాలుగా పిటిషన్లు వేస్తూ ఉన్నారు. ఒక్క ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసమే ఆయనకి ఎగ్జామ్షన్ వచ్చింది, బెయిల్ నుంచి ఐదు రోజుల పాటు బెయిల్ ఎగ్జామ్షన్ వచ్చింది, కానీ ఆ మళ్ళీ ఆయన జైలుకి వెళ్లాల్సిందే. మిథున్ రెడ్డి పొలిటికల్ కెరీర్ ఏంటనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఈ రోజున. అసలు పెద్దిరెడ్డి వైసీపీలో ఉంటారా లేదా అనేది ఇంకో పెద్ద క్వశ్చన్ మార్క్. అక్కడి నుంచి ఈరోజు చూసినట్లయితే సజ్జల భార్గవ్‌రెడ్డి సజ్జల భార్గవ్‌రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సోషల్ మీడియాని టేక్ ఓవర్ చేసుకున్నారు. వాళ్ళ తండ్రి స ప్రధాన సలహాదారుగా ఉన్నారు కాబట్టి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకుల్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించి వాళ్ళని ఏదైతే వాళ్ళకి వ్యతిరేకంగా అరెస్టులు చేయించి ఎన్ని రకాలుగా చేశారో మనం చూసాం కూడా. సో ఓవరాల్గా అయితే భార్గవ్ ఎప్పుడు కూడా అలాంటి వార్తల్లోనే ఎప్పుడు కూడా లైమ్లైట్లో ఉండేవాళ్ళు. మొన్నటి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ కేసుల విషయంలోనే భార్గవ్‌రెడ్డి అరెస్ట్ అని ప్రచారం జరిగినా అది సబ్సైడ్ అయిపోయింది, సజ్జలా మేనేజ్ చేశారనే చర్చ కూడా వచ్చింది. కానీ ఈరోజు లిక్కర్ స్కామ్ విషయాల విషయంలో డైరెక్ట్ మోహిత్ రెడ్డి లాంటి వాళ్ళతో ఈరోజు సజ్జల భార్గవరెడ్డికి లింకులు ఉన్నాయనే ఆధారాలను పోలీసులు కూడా సేకరించడం జరిగింది. సో రేపో మాపో విచారణకు రమ్మని సజ్జల భార్గవ్ కూడా ఈ విషయంలో పోలీసులు నోటీస్ అయితే ఇవ్వబోతున్నారు సిట్. సో అలా సజ్జల భార్గవ్ ఒకసారి విచారణకు అడుగు పెడితే ఆల్మోస్ట్ ఆయన కూడా అరెస్ట్ అయినట్టు అనుకోవచ్చు. చెవిరెడ్డి లా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా అరెస్ట్ అయినట్టే అని మనం అనుకోవచ్చు. సో ఓవరాల్గా చూస్తే ఇక వాళ్ళతో పాటు ఈరోజు అనిల్‌రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి దగ్గర బంధువు ఆయన, కజిన్ అవుతారు అనిల్‌రెడ్డి. ఈరోజు పాపం ఎప్పుడు కూడా బ్యాక్ ఎండ్ నుండి ఆ పార్టీకి కావాల్సినవో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విషయాలు, పులివెందుల్లో సమాచారం ఇదంతా కూడా ఆయన సేకరిస్తూ పార్టీకి ఉపయోగపడతా ఉండేవాళ్ళు. అలాంటి అనిల్ రెడ్డిని కూడా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ చేసి ఈరోజు అనిల్‌రెడ్డి నెక్స్ట్ అరెస్ట్ అని ప్రచారం జరుగుతుంది. ఇన్ కేసు ఆయన అరెస్ట్ అయితే పాపం ఆయన భవిష్యత్తు ఏంటి, ఆయన ఫ్యామిలీ భవిష్యత్తు అనేది ఇంకో పెద్ద క్వశ్చన్ మార్క్. సో తండ్రులకే కాదు, తన అవినీతిని, తన అవినీతి మకిల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వారసులకు కూడా అందించే ప్రయత్నం చేశారు. సో మరి ఇప్పుడు అలాంటి వాళ్ళు రేపటి ఎన్నికల దాకా జైల్లో ఉన్నట్లయితే, పలు అరెస్టులు ఇంకా జరిగినట్లయితే వాళ్ళ భవిష్యత్తు పూర్తిగా అంధకారంలో పడ్డట్టే. ఇంకా అవినీతి చరిత్ర ప్రూవ్ అయితే వాళ్ళకి అసలు పోటీ చేసే అవకాశం ఉండదని కూడా బిల్లు పెట్టబోతోంది కేంద్ర ప్రభుత్వం. సో ఇలాంటి సిచ్యువేషన్లో నిజంగానే మోహిత్ రెడ్డి లాంటి వాళ్ళని, సజ్జల భార్గవ్ లాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కారణంగా వాళ్ళ వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్యామిలీనే కాదు, వాళ్ళ తండ్రులు కూడా ఈరోజు రోడ్డున పడుతున్న పరిస్థితి అయితే ఉంది. సో జగన్మోహన్ రెడ్డి మాట విని అనవసరంగా తప్పు చేశామని వాళ్ళు మదన పడుతున్న సందర్భం ఉంది. Let's see మరి ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ విషయంలో ఎలాంటి ఫోకస్ పెట్టబోతుంది అనేది ఇంకొద్ది రోజుల్లో క్లారిటీ రాబోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.